అప్పనపల్లి స్నానాలు చేసి బట్టలు మార్చుకోవడానికి అయితే రూమ్స్ అండి ఇవి. గోదావరి అయితే చూడొచ్చు. చూడండి గోదావరి, అప్పనపల్లి గోదావరి అయితే చూడొచ్చు మీరు. చాలా ప్రాముఖ్యమైన పుణ్యక్షేత్రం అండి ఇది, చాలా ఫేమస్ అప్పనపల్లి పుణ్యక్షేత్రం అంటే. ఇది గోదావరి లోతెక్కువ బాగానే. ఇది మన గోదావరి ఎక్కడ దాకా వచ్చింది? పైకంటే వెళ్ళిపోయింది మొత్తం. ఈ మెట్లన్నీ దాటేసి పైకి వెళ్ళిపోయినాయా? గోదావరి మనం క్లోజ్ చేశారు కదా, ఎన్ని రోజులు క్లోజ్ చేశారు? పదిహేను రోజులు క్లోజ్ అయిపోయిందా?
ఓం నమో వెంకటేశాయ. అప్పనపల్లిగా పిలువబడేటువంటి అర్పణఫలి యొక్క క్షేత్రము శ్రీ బాలబాలాజీ స్వామి వారిది. దాని దివ్య చరిత్ర ఇప్పుడు చెప్పుకుందాం మనం. పురాణ కాలంలో అర్పణఫలి అనేటువంటి క్షేత్రంగా విరాజిల్లుతూ ఉండేది ఈ ప్రదేశం. అర్పణఫలి అంటే ఈ ప్రదేశంలో ఉన్నటువంటి నాగులన్నింటినీ కూడా వైనతేయుడు గరుత్మంతుడు సంహరిస్తూ ఉండగా ఈ ప్రదేశాన్ని పరిపాలించే ఒక మహారాజు, నాయన నువ్వు ఇలా చేయడం మూలంగా నాగజాతి అంతా కూడా అంతరించిపోతుంది, వాటిని వదిలివేసే వాటికి బదులుగా నా దేహాన్ని నీకు అర్పణ చేస్తాను అని చెప్పని తన దేహార్పణ గావించాటండి. నువ్వు ఇంత చేసావు కదా, నీకేం వరం కావాలో కోరుకో అంటే,
ఓకే, ఇప్పుడండి మీకు అప్పనపల్లి దేవస్థానం శ్రీ బాలబాలాజీ టెంపుల్ని అయితే చూపిస్తాను మొత్తం అంతా కూడా చూడండి. ఎంట్రన్స్ అండి ఇది బాలబాలాజీ టెంపుల్కి, దేవస్థానానికి ఎంట్రన్స్.
మనం ఇటు నుంచే ఎంట్రన్స్ అండి ఇది, లోపలికైతే వెళ్ళాలి ఇటు నుంచే. ఇంకా గుడి అవతల కూడా గేట్ ఉంటుంది, అది అక్కడ రూమ్స్ అన్నసంతర్పణ అన్నీ కూడా పక్క నుంచి ఉంటాయి.
శ్రీ బాలబాలాజీ దేవస్థానం అండి, బాల తిరుపతి, అప్పనపల్లి, మామిడికుదురు మండలం. దేవస్థానం స్టార్టింగ్ నిలబెట్టిన వాళ్ళైతే వీళ్ళండి, గుడి కట్టించిన వాళ్ళు. చూపిస్తాను చూడండి.
ఏం వరం కావాలో కోరుకో అంటే, నాయన నువ్వు వరం ఇస్తానంటున్నావు కాబట్టి ఇప్పటి వరకు నీ చేతిలో అనేక నాగులు సంహరించబడ్డాయి, వాటిని తిరిగి బ్రతికించని కోరాటండి.
నిర్మాత మొల్లేటి రామస్వామి ఆదిలక్ష్మి దంపతులు వీళ్ళేనండి.
ఇక ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆలయ చరిత్ర కనుక చూసుకున్నట్లయితే దీని ఆలయ వ్యవస్థాపకులు మొల్లేటి రామస్వామి గారు, ఆదిలక్ష్మి దంపతులు.
చనిపోయిన నాగులు ఎలా బ్రతుకుతాయా అని ఆలోచించి దక్షిణ దిశగా అంతర్వేది వైపు రామస్వామి గారు గోదావరి నదిని మరలా వెనక్కి ఉత్తరవాహినిగా ఇటువైపు ప్రవహింపచేసి ఇక్కడ ఉన్న నాగులను బ్రతికించడం జరిగిందిటండి.
వారి పూర్వీకుల నుండి కూడా ఇప్పుడు పాత దేవాలయం ఉన్న ప్రదేశంలోనే కొబ్బరికాయల వ్యాపారాలు చేసుకుంటూ ఉండేవారు.
ఆయన అలాగా తన దేహాన్ని అర్పణ చేసి దాని ఫలితంగా గోదావరి నదిని ప్రవహింపచేసి
తరం వచ్చాక కొద్దిగా నష్టాలతో ఉండగా, స్వామి నాకు గనక వ్యాపారం.
మనం ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోదాం.
అనేక నాగులను బ్రతికించిన ఫలితం చేత అర్పణాఫలి అనేటువంటి క్షేత్రంగా ఉండేది.
లోపలికి వెళ్తే అసలు మనం లోపలంతా కూడా చూపిస్తాను చూడండి.
అది కాలక్రమంలో అప్పనపల్లిగా మారిందని చెప్తూ ఉంటారు.
ఎంట్రన్స్ ఇదే లోపలికి వెళ్ళడానికి.
అప్పనపల్లి దేవస్థానం టెంపుల్ అండి ఇది మొత్తం మీరు చూడొచ్చు.
అదేవిధంగా వైనతేయుడు గరుత్మంతుడు తీసుకొచ్చిన కారణం చేత దీనిని వైనతేయ గోదావరి అని పిలుస్తూ ఉంటారు.
అప్పనపల్లి గురించి మీకు మొత్తం ఏ టు జెడ్ అయితే చూపిస్తాను చూడండి.
ఇది పురాణ కాలంలో ఉన్నటువంటి చరిత్ర. ఇక ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆలయ చరిత్ర కనుక చూసుకున్నట్లయితే దీని ఆలయ వ్యవస్థాపకులు మొల్లేటి రామస్వామి గారు,
లోపలంతా గుడి అంతా కూడా చూపిస్తున్నాను, ప్రాంతం అంతా కూడా.
ఇక్కడైతే పట్టిక బెల్లం అయితే తూకం వేస్తారండి.
ఆదిలక్ష్మి దంపతులు. వారి పూర్వీకుల నుండి కూడా ఇప్పుడు పాత దేవాలయం ఉన్న ప్రదేశంలోనే కొబ్బరికాయల వ్యాపారాన్ని చేసుకుంటూ ఉండేవారు. ఆయన తరం వచ్చేట కొద్దిగా నష్టాలతో ఉండగా, స్వామి నాకు గనక వ్యాపారంలో లాభాలు వచ్చినట్లయితే నాకు వచ్చిన లాభంలో నాలుగో వంతు నీకు సమర్పిస్తాను అని చెప్పి అనుకున్నట్టండి. ఆ తర్వాత క్రమేపీ కొద్ది కొద్దిగా లాభాలు రావడంతో ఆయన అనుకున్న మాట ప్రకారం ఒక వంతు పక్కన పెట్టి మూడు వంతులు ఆయన వాడుకుంటూ ఈ పక్కన పెట్టిన లాభాన్ని ప్రతి సంవత్సరము ఒక ముడుపు కింద, ఒక మూట కింద కట్టి తిరుపతి తీసుకెళ్ళి అక్కడ స్వామివారి హుండీలో వేస్తూ ఉండేవారటండి. అలా చేసే కొలది కూడా ఆయన అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఒక సంవత్సరం ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అర్చకులు ఆయన లోపలికి రానివ్వలేటండి. కనీసం ముడుపు అక్కడ పెట్టేమన్నా కూడా వినిపించుకోకుండా ఆయన ఇబ్బంది పెట్టడంతో ఆయన తీవ్రమైనటువంటి మనోవేదనకు గురయ్యి సొమ్మసిల్లు పడిపోయారటండి అక్కడ. అప్పుడు స్వామివారు చిన్న బాలుడిగా కనపడి, నువ్వు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు, నేనే నీ దగ్గరకు వస్తానని కనపడి చెప్పారటండి. స్వామే వస్తానన్న తర్వాత ఆ మాట నమ్మకంతో ఆయన అక్కడి నుండి ఆ ముడుపు అక్కడ వేసి ఇంటికి వచ్చేశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఇప్పుడు పాత దేవాలయంలో స్వామివారు ఉన్న ప్రదేశంలోనే ఆయనకు కొబ్బరికాయ రాశిలో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత బాలబాలాజీ స్వామివారు లభించారటండి. ఓహో, ఆ రోజు స్వామి చెప్పింది ఇదే అనమాట అనుకుని అక్కడే చిన్న మండపాన్ని ఏర్పాటు చేసుకుని స్వామి సేవ చేసుకుంటూ ఉండేవారు. ఈ నోట ఆ నోట నలుగురికి తెలియడం, వారు కోరుకున్న కోరికలు నెరవేరుతూ ఉండడంతో మొత్తం అందరూ కూడా భక్తులు సమర్పించేటువంటి కానుకలు మొక్కుబడులు అక్కడ ఒక మహారాశిగా ఏర్పడిందండి. దాన్ని ఏం చేయాలి ఏమిటి అని పెద్దలతో ఆలోచించగా భక్తులు సమర్పించిన ప్రతి రూపాయిని కూడా ఈ నూతన ఆలయంలో నిర్మాణం చేయాలి అనేటువంటి సంకల్పంతో ఆ భక్తులు సమర్పించిన ప్రతి రూపాయిని ఆలయ నిర్మాణానికి చేపట్టడం జరిగింది. దాదాపు ఆలయం అంతా కూడా పూర్తయిపోతుంది అనుకున్న సమయంలో ధ్వజస్తంభం కోసం పోలవరం అడవుల్లో ఒక చెట్టును చూసి రావడం జరిగింది. చూసి వచ్చారు కానీ బేరం కుదరలేదు, తిరిగి వచ్చేసారటండి. ఆ రోజు రాత్రంతా అదే ఆలోచన, అది కూడా వచ్చింటే ప్రతిష్టకి వెళ్ళిపోదాం మనం, ప్రతిష్ట ఆగిపోతుందా ఏమిటా అని ఆ భయాందోళనలో ఉండగా మళ్ళీ స్వామివారి బాలుడి రూపంలో స్వప్నంలోనే కనిపించి, నువ్వు ఏదైతే చూసావో అదే నీ దగ్గరకు వస్తుంది, నువ్వు కంగారు పడద్దని చెప్పారటండి. ఆ తర్వాత ఒక పదిహేను ఇరవై రోజులకు వీళ్ళు ఏ చెట్టు అయితే చూసారో అదే చెట్టు వరదలో కొట్టుకొచ్చి వరదలోనే కొట్టి ఇక్కడ మనకి గోదావరి రేవులో ఆగిందండి.
వరదలు వచ్చిందండి.
దానినే మనకి ఇక్కడ ధ్వజస్తంభం కింద ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఉన్న ధ్వ ధ్వజస్తంభం అదే.
అదే అండి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకి ఎంత దూరం అయినా కూడా అలాగా ఈ ఆలయ ప్రతిష్ట తిరుపతి నుంచి స్వామివారి విగ్రహాన్ని తీసుకొచ్చి బాలబాలాజీ రూపంతో ఇక్కడ చిన్నజీయర్ స్వామి చేత ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకి ఎంత దూరమైనా కానీ రావడానికి మార్గాలు బాగున్నాయి, రావడానికి వెళ్ళడానికి.
అవునండి.
కానీ ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ రావాలి అంటే అనేక కష్టాలు పడుతూ ఉండేవారటండి వచ్చిన భక్తులందరూ కూడా. తీరా ఇక్కడికి వచ్చేటప్పటికి విపరీతమైన ఆకలితో బాధపడుతూ ఉండేవారు. వచ్చిన భక్తుడు బాధపడుతున్నాడు అనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో సంఖ్యతో నిమిత్తం లేకుండా వంద మంది, వెయ్యి మంది, పదివేల మంది వచ్చినా సరే అందరికీ భోజనం పెట్టాలి అనేటువంటి సంకల్పంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇక్కడ నిత్యాన్నదానాన్ని ప్రారంభించినటువంటి ఆలయంగా ఇక్కడ చెప్పడం ఇక్కడ ప్రారంభించడం జరిగిందండి.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే నిర్మించారు.
ఆ తర్వాత ఇక్కడ చూసి పెద్ద తిరుపతిలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ప్రారంభించారని చెప్పని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇక్కడ రెండు విధాలుగా స్వామివారు, ఒకటి స్వయంభూగా వెలిసినటువంటి పాత దేవాలయము, తిరుపతి నుంచి విగ్రహాన్ని తీసుకొచ్చి చిన్నజీయర్ స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి ఆలయము ఇక్కడ నూతన ఆలయంగా చెప్పబడుతూ ఉంటుంది.
ఇది కొత్తది.
ఇక్కడ ఎవరైనా ఒకసారి ఏదైనా కోరిక కోరుకుంటే మళ్ళీ రెండోసారి వెళ్ళి కోరుకోవాల్సిన అవసరం లేదు. అంటే కోరుకున్న రోజునే ఆ కోరిక నెరవేరిందని నమ్ముతూ ఉంటారు. అలాగే భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి బాలబాలాజీ స్వామివారిని ఇంటి ఎలవేల్పుగా కొలుచుకొని ఈ వారు నిత్యము కూడా స్వామి సేవలో ఉంటూ ఉంటారు. స్వామివారు కొంగు బంగారమై ఎప్పుడు ఎవరు ఏది అడిగితే అది ఇచ్చేటువంటి దైవంగా బాల తిరుపతి వెంకన్నగా, బాలబాలాజీగా ఇక్కడ చెప్పబడుతూ ఉంటుంది. ఇది మా పెద్దలు చెప్పినటువంటి అర్పణఫలి అనేటువంటి అప్పనపల్లి యొక్క బాలబాలాజీ స్వామివారి దివ్య చరిత్ర.
అప్ప అప్పర్ణపల్లి అండి.
ఓం నమో వెంకటేశ.
ఫస్ట్ ఏంటండి?
అర్పణఫలి, ఆ తర్వాత అప్పనపల్లిగా మారిందన్నమాట.
అర్పణపల్లి.
ఓం నమో వెంకటేశాయ.
అప్పనపల్లి టెంపుల్ అండి, మనం అనుకున్నవన్నీ కూడా జరుగుతాయంటండి. అలాగే మీకు ఎవరికన్నా ఆ వాడపల్లి వెంకన్న బాబు ఎలాగో అప్పనపల్లి వెంకన్న బాబు కూడా అలాగే ఇంతకుముందు బాగా ఫేమస్ అన్నమాట అప్పనపల్లి వెంకన్న బాబు. ఆ తర్వాతే మనకు ఇప్పుడు కూడా వాడపల్లి వెంకన్న బాబు కూడా ఫేమస్. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి అందరూ కూడా. లైక్ కూడా కంపల్సరీ చేయండి.
ఇప్పుడైతే మనం బాలబాలాజీ వెంకటేశ్వర స్వామిని అయితే చూసాం కదా మనం టెంపుల్ అయితే. ఒకసారి పంతులు గారిని అడిగి మన బాలబాలాజీ టెంపుల్ యొక్క జీవిత చరిత్ర అయ్యా అన్న చెప్తే విందాం.
వరం కావాలో కోరుకో అంటే, నాయన నువ్వు వరవిస్తానంటున్నావు కాబట్టి ఇప్పటి వరకు నీ చేతిలో అనేక నాగులు సంహరించబడ్డాయి, వాటిని తిరిగి బ్రతికించని కోరారటండి. చనిపోయిన నాగులు ఎలా బ్రతుకుతాయా అని ఆలోచించి దక్షిణ దిశగా అంతర్వేది వైపుగా ప్రవహిస్తున్నటువంటి గోదావరి నదిని మరలా వెనక్కి ఉత్తరవాహినిగా ఇటువైపు ప్రవహింపచేసి ఇక్కడ ఉన్న నాగులను బ్రతికించడం జరిగిందిటండి. అలాగా తన దేహాన్ని అర్పణ చేసి దాని ఫలితంగా గోదావరి నదిని ప్రవహింపచేసి అనేక నాగులను బ్రతికించిన ఫలితం చేత అర్పణాఫలి అనేటువంటి క్షేత్రంగా ఉండేది. అది కాలక్రమంలో అప్పనపల్లిగా మారిందని చెప్తూ ఉంటారు. అదేవిధంగా వైనతేయుడు గరుత్మంతుడు తీసుకొచ్చిన కారణం చేత దీనిని వైనతేయ గోదావరి అని పిలుస్తూ ఉంటారు. ఇది పురాణ కాలంలో ఉన్నటువంటి చరిత్ర. ఇక ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆలయ చరిత్ర కనుక చూసుకున్నట్లయితే దీని ఆలయ వ్యవస్థాపకులు మొల్లేటి రామస్వామి గారు, ఆదిలక్ష్మి దంపతులు.
వారి పూర్వీకుల నుండి కూడా ఇప్పుడు పాత దేవాలయం ఉన్న ప్రదేశంలోనే కొబ్బరికాయల వ్యాపారాన్ని చేసుకుంటూ ఉండేవారు. ఆయన తరం వచ్చేట కొద్దిగా నష్టాలతో ఉండగా, స్వామి నాకు గనక వ్యాపారంలో లాభాలు వచ్చినట్లయితే నాకు వచ్చిన లాభంలో నాలుగో వంతు నీకు సమర్పిస్తాను అని చెప్పి అనుకున్నారటండి. ఆ తర్వాత క్రమేపీ కొద్ది కొద్దిగా లాభాలు రావడంతో ఆయన అనుకున్న మాట ప్రకారం ఒక వంతు పక్కన పెట్టి మూడు వంతులు ఆయన వాడుకుంటూ ఈ పక్కన పెట్టిన లాభాన్ని ప్రతి సంవత్సరము ఒక ముడుపు కింద, ఒక మూట కింద కట్టి తిరుపతి తీసుకెళ్ళి అక్కడ స్వామివారి హుండీలో వేస్తూ ఉండేవారటండి. అలా చేసే కొలది కూడా ఆయన అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ఒక సంవత్సరం ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అర్చకులు ఆయన లోపలికి రానివ్వలేటండి. కనీసం ముడుపు అక్కడ పెట్టేమన్నా కూడా వినిపించుకోకుండా ఆయన ఇబ్బంది పెట్టడంతో ఆయన తీవ్రమైనటువంటి మనోవేదనకు గురయ్యి సొమ్మసిల్లు పడిపోయారటండి అక్కడ. అప్పుడు స్వామివారు చిన్న బాలుడిగా కనపడి, నువ్వు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు, నేనే నీ దగ్గరకు వస్తానని కనపడి చెప్పారటండి. స్వామే వస్తానన్న తర్వాత ఆ మాట నమ్మకంతో ఆయన అక్కడి నుండి ఆ ముడుపు అక్కడ వేసి ఇంటికి వచ్చేశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఇప్పుడు పాత దేవాలయంలో స్వామివారు ఉన్న ప్రదేశంలోనే ఆయనకు కొబ్బరికాయ రాశిలో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత బాలబాలాజీ స్వామివారు లభించారటండి. ఓహో, ఆ రోజు స్వామి చెప్పింది ఇదే అనమాట అనుకుని అక్కడే చిన్న మండపాన్ని ఏర్పాటు చేసుకుని స్వామి సేవ చేసుకుంటూ ఉండేవారు. ఈ నోట ఆ నోట నలుగురికి తెలియడం, వారు కోరుకున్న కోరికలు నెరవేరుతూ ఉండడంతో మొత్తం అందరూ కూడా భక్తులు సమర్పించేటువంటి కానుకలు మొక్కుబడులు అక్కడ ఒక మహారాశిగా ఏర్పడిందండి. దాన్ని ఏం చేయాలి ఏమిటి అని పెద్దలతో ఆలోచించగా భక్తులు సమర్పించిన ప్రతి రూపాయిని కూడా ఈ నూతన ఆలయంలో నిర్మాణం చేయాలి అనేటువంటి సంకల్పంతో ఆ భక్తులు సమర్పించిన ప్రతి రూపాయిని ఆలయ నిర్మాణానికి చేపట్టడం జరిగింది. దాదాపు ఆలయం అంతా కూడా పూర్తయిపోతుంది అనుకున్న సమయంలో ధ్వజస్తంభం కోసం పోలవరం అడవుల్లో ఒక చెట్టును చూసి రావడం జరిగింది. చూసి వచ్చారు కానీ బేరం కుదరలేదు, తిరిగి వచ్చేసారటండి. ఆ రోజు రాత్రంతా అదే ఆలోచన, అది కూడా వచ్చింటే ప్రతిష్టకి వెళ్ళిపోదాం మనం, ప్రతిష్ట ఆగిపోతుందా ఏమిటా అని ఆ భయాందోళనలో ఉండగా మళ్ళీ స్వామివారి బాలుడి రూపంలో స్వప్నంలోనే కనిపించి, నువ్వు ఏదైతే చూసావో అదే నీ దగ్గరకు వస్తుంది, నువ్వు కంగారు పడద్దని చెప్పారటండి. ఆ తర్వాత ఒక పదిహేను ఇరవై రోజులకు వీళ్ళు ఏ చెట్టు అయితే చూసారో అదే చెట్టు వరదలో కొట్టుకొచ్చి వరదలోనే కొట్టి ఇక్కడ మనకి గోదావరి రేవులో ఆగిందండి.
వరదలు వచ్చిందండి.
దానినే మనకి ఇక్కడ ధ్వజస్తంభం కింద ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు ఉన్న ధ్వజస్తంభం అదే.
అదే అండి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకి ఎంత దూరం అయినా కూడా అలాగా ఈ ఆలయ ప్రతిష్ట తిరుపతి నుంచి స్వామివారి విగ్రహాన్ని తీసుకొచ్చి బాలబాలాజీ రూపంతో ఇక్కడ చిన్నజీయర్ స్వామి చేత ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకి ఎంత దూరమైనా కానీ రావడానికి మార్గాలు బాగున్నాయి, రావడానికి వెళ్ళడానికి.
అవునండి.
కానీ ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ రావాలి అంటే అనేక కష్టాలు పడుతూ ఉండేవారటండి వచ్చిన భక్తులందరూ కూడా. తీరా ఇక్కడికి వచ్చేటప్పటికి విపరీతమైన ఆకలితో బాధపడుతూ ఉండేవారు. వచ్చిన భక్తుడు బాధపడుతున్నాడు అనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో సంఖ్యతో నిమిత్తం లేకుండా వంద మంది, వెయ్యి మంది, పదివేల మంది వచ్చినా సరే అందరికీ భోజనం పెట్టాలి అనేటువంటి సంకల్పంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇక్కడ నిత్యాన్నదానాన్ని ప్రారంభించినటువంటి ఆలయంగా ఇక్కడ చెప్పగలరు.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే నిర్మించారు.
ఇక్కడ ప్రారంభించడం జరిగిందండి. ఆ తర్వాత ఇక్కడ చూసి పెద్ద తిరుపతిలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ప్రారంభించారని చెప్పని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇక్కడ రెండు విధాలుగా స్వామివారు, ఒకటి స్వయంభూగా వెలిసినటువంటి పాత దేవాలయము, తిరుపతి నుంచి విగ్రహాన్ని తీసుకొచ్చి చిన్నజీయర్ స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి ఆలయము ఇక్కడ నూతన ఆలయంగా చెప్పబడుతూ ఉంటుంది.
ఇది కొత్తది.
ఇక్కడ ఎవరైనా ఒకసారి ఏదైనా కోరిక కోరుకుంటే మళ్ళీ రెండోసారి వెళ్ళి కోరుకోవాల్సిన అవసరం లేదు. అంటే కోరుకున్న రోజునే ఆ కోరిక నెరవేరిందని నమ్ముతూ ఉంటారు. అలాగే భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి బాలబాలాజీ స్వామివారిని ఇంటి ఎలవేల్పుగా కొలుచుకొని ఈ వారు నిత్యము కూడా స్వామి సేవలో ఉంటూ ఉంటారు. స్వామివారు కొంగు బంగారమై ఎప్పుడు ఎవరు ఏది అడిగితే అది ఇచ్చేటువంటి దైవంగా బాల తిరుపతి వెంకన్నగా, బాలబాలాజీగా ఇక్కడ చెప్పబడుతూ ఉంటుంది. ఇది మా పెద్దలు చెప్పినటువంటి అర్పణఫలి అనేటువంటి అప్పనపల్లి యొక్క బాలబాలాజీ స్వామివారి దివ్య చరిత్ర.
అప్ప అప్పర్ణపల్లి అండి.
ఓం నమో వెంకటేశ.
ఫస్ట్ ఏంటండి?
అర్పణఫలి, ఆ తర్వాత అప్పనపల్లిగా మారిందన్నమాట.
అర్పణపల్లి.
ఓం నమో వెంకటేశాయ.
విన్నారు కదా అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ దేవస్థానం యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్ర.
ఈ గుడి గురించి ఇంకా సమాచారం అయితే మీకు వెబ్సైట్లు ఇవన్నీ కూడా చూపిస్తానండి. ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా పెడతాను.
యూట్యూబ్ పేరు Ramana videos.
Ramana videos తాబేలు ఉంటుంది దీంట్లో, అందుకే మెసేజ్.
ఏ పిల్ల పుట్టిందిరా.
పిల్ల పిల్ల ఉందిరా, నాకు కనపట్టలేదు పిల్ల.
అదిగో.
శ్రీ అప్పనపల్లి దేవస్థానంలోనండి మొత్తం రూమ్స్ ఉంటాయండి. ఆన్లైన్ బుకింగ్ రూమ్లు ఉంటాయి. మళ్ళీ అన్న సంతర్పణ ఉంటుందండి ఇక్కడ. వచ్చిన భక్తులకి అన్న సంతర్పణ ఉంటుంది. సంతర్పణ అయితే డైలీ ఉంటుందండి. ఫోన్ నెంబరు, అప్పనపల్లి వెబ్సైట్ అయ్యి చెప్పిస్తాను, మీకైతే చూపిస్తాను చూడండి. అప్పనపల్లి టెంపుల్ అండి ఇది మొత్తం.
అప్పనపల్లి గోదావరి అండి ఇది. గోదావరి గోదావరిలో స్నానం చేసి అప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు అన్నమాట. టెంపుల్కి దర్శించుకోవడానికి అయితే వెళ్ళొచ్చు. అప్పనపల్లి గోదావరి, గోదావరిలో స్నానం చేసి తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా పాత ఫొటోస్ అండి. ఇవన్నీ కూడా మీరు చూసే అన్నీ కూడా. అన్న సంతర్పణ అయితే జరుగుతుంది డైలీ ఇక్కడ ఉదయం. ఇవన్నీ కూడా మనం తీసాం ఆల్రెడీ, మీరు చూసారు పైన అవి. మీకు వెబ్సైట్ అన్నీ కూడా ఇప్పిస్తాను, పో చూపిస్తాను, ఫోన్ నెంబరు అన్నీ కూడా పెడతాను, మొత్తం అన్నీ కూడా ఏ టు జెడ్ మీరు అందులో చూడొచ్చు. దీంట్లో లాస్ట్లో అయితే ఉంటాయి మీకు ఫోన్ నెంబర్లు అన్నీ కూడా, ఆ దేవస్థానం సంబంధించి అన్నీ కూడా పెడతాను చూడండి.
అండ్ మీకైతే అప్పనపల్లి వెబ్సైటు, మెయిల్ ఐడి అన్నీ కూడా ఇస్తున్నాను చూడండి. ఇక్కడ దీంట్లో ఉన్నాయి ప్రతిదీ.
ఫోన్ నెంబర్ అయితే ఇదిగోండి, అది చివరినైతే ఫోన్ నెంబర్ అయితే ఉంది.
ఇంకా దేవస్థానం ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా. ఇది గోదావరి లోతెక్కువ బాగానే. ఇది మన గోదావరి ఎక్కడ దాకా వచ్చింది? పైకంటే వెళ్ళిపోయింది మొత్తం. ఈ మెట్లన్నీ దాటేసి పైకి వెళ్ళిపోయినాయా? గోదావరి మనం క్లోజ్ చేశారు కదా, ఎన్ని రోజులు క్లోజ్ చేశారు? పదిహేను రోజులు క్లోజ్ అయిపోయింది. గోదావరి అప్పనపల్లి గోదావరి అయితే చూడొచ్చు మీరు. చాలా ప్రాముఖ్యమైన పుణ్యక్షేత్రం అండి ఇది, చాలా ఫేమస్ అప్పనపల్లి పుణ్యక్షేత్రం అంటే.
అప్పనపల్లి గోదావరిలో బోట్ షికారు కూడా ఉంటుందండి. రేటు ఎంత అనేది కూడా తెలియదు నాకు, కానీ బోట్ షికారు అయితే ఉంటుంది. మీరు ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత స్నానాలు చేసినప్పుడు అడిగితే చెప్తారు.